ఇద్దరికి కలిపి పాప. లాగండి. ఓహో, మీ దాంట్లో అదే మంచిగా ప్రొఫెషన్ బాగా చేశారు. లాస్ట్ టైం ఎక్స్ట్రా చేశారు. అదే అదే ఉండాలి మరి, ఇంతమంది ఉన్నప్పుడు ఒక జ్ఞాపకం ఉండాలి కదా. ఇదే ఇంకా కాకుండా ఇంకొంచెం వీలు నెక్స్ట్ టైం ఒక బుక్లెటే లేదు, ఒక బుక్ ఒక్కొక్క పేజ్కి నువ్వు ఏదో అన్ని కలిపి ఒక పేజ్.
మీరు లోపలికైనా వెళ్ళండి. లోపలికైనా వెళ్ళేవాళ్ళు మీరు వెళ్ళండి లోపలికి.
మేడం ఇక్కడ చూడండి.
సార్ ఇటు సైడ్ చూడండి.
Okay.
Okay
Design congratulation.
okay sir. Sir camera చూడండి.
ఓకే.
Okay, mummy daddy వాళ్ళకి చెప్పు.
నా పేరు శ్యామల, నేను Picasso school of art నుంచి వస్తున్నాను.
ఈ art
ఓకే, that actual ఈరోజు ఎగ్జిబిట్ చేయడానికి సార్ గారు ప్రోత్సాహం వల్ల ఈరోజు మేము ఇక్కడ దాకా వచ్చాము. So mother and child theme మీద నేను ఈరోజు పెయింటింగ్ తీసుకున్నా. Is it abstract paint.
ఈ పెయింటింగ్లో మీకు ఏం చూపెడుతున్నారు మేడం?
Mother and child, ఒక అమ్మ తల్లి ప్రేమని నేను ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నాను. సో అది ఒక ఫీల్, ఫస్ట్ టైం ఒక బేబీ ఒక తల్లి రిసీవ్ చేసుకుంటే ఎలా ఉంటుందో ఆ ఫీల్ని నేను పెయింటింగ్లో చూపించాలనుకున్నాను. సో అది నేను ఈరోజు పోర్ట్రేట్ చేశాను.
ఎప్పటి నుంచి పెయింటింగ్లో ఉన్నారు?
అబౌట్ అరౌండ్ 3 ఇయర్స్ నుంచి నేను పెయింటింగ్ చేస్తున్నాను, పెయింటింగ్ ఫీల్డ్లో ఉన్నాను.
ఏమైనా చదువుకున్నారా దీంట్లో?
నేను డిప్లొమా చేశాను, ఫైన్ ఆర్ట్స్ డిప్లొమా చేశాను. పికాసో స్కూల్ ఆఫ్ ఆర్ట్ నుంచి ఫైన్ ఆర్ట్స్ డిప్లొమా చేశాను.
ఏమైనా జాబ్ చేస్తుంటే painting?
No, is present I'm housewife. I'm doing like the some paintings for exhibition purpose only.
ఈరోజు రవీంద్ర భారతిలో ఇంత ఎగ్జిబిషన్ మీరు
చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. బట్ ఈ ఆపర్చునిటీ ఇచ్చిన పికాసో స్కూల్ ఆఫ్ ఆర్ట్కి heartfully thanks to everyone. Thank you so much.
Hemavathi అండి. నేను డిగ్రీ కంప్లీట్ చేశాను. నేను 6 మంత్స్గా సార్ దగ్గర టీటీసీ ట్రైనింగ్ చేశాను. నాకు చిన్నప్పటి నుంచి ఒక కల ఉండేది, నా పెయింటింగ్ ఎగ్జిబిట్ చేయాలి అన్న ఒక కల ఉండేది. నాకు ఈ రూపంలో నెరవేరినందుకు చాలా ఆనందంగా ఉంది. నేను ఈ పిక్చర్ మా బాబుని ఊహించుకొని ఆ ఉద్దేశంతో వేయడం జరిగింది. దీనికి సహాయం చేసినందుకు గాను రమేష్ బైరు సార్కి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
అంటే సార్ మీకు ఎన్ని నెలలు ప్రాక్టీస్ చేశారు?
సార్, 6 మంత్స్ అండి. 6 మంత్స్గా నేను టీచర్ ట్రైనింగ్ తీసుకున్నాను సార్ దగ్గర.
సార్కి ఏదైనా కృతజ్ఞత చెప్పాలనుకుంటున్నాను?
ఎస్ సార్ చాలా తక్కువ సమయంలో చాలా బాగా ఇన్స్పైర్ అయ్యేలాగా నేర్పించారు. నేను దీన్ని అభివృద్ధి చేసుకొని స్కూల్లో టీచర్గా కూడా చేస్తున్నాను. చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. రమేష్ బైరు సార్కి చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
నా పేరు హరిత అండి. నేను ఒక టీచర్. గౌతమి విద్యాక్షేత్రాలో నేను టీచర్గా వర్క్ చేస్తున్నాను. లాస్ట్ 6 మంత్స్ నుంచి నేను పికాసో ఇన్స్టిట్యూట్లో టీటీసీ కోర్స్ చేస్తున్నాను ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కోసం. Art is the main. So ఇప్పుడు నేను ఈరోజు ఈ పికాసో మదర్ ఎండ్లెస్ మదర్ కోసం ఈరోజు నేను ఈ ఆర్ట్ చేశాను క్యాన్వాస్లో.
దీంట్లో ఏం చూపెడుతుందమ్మా మీరు?
దీంట్లో నేను యాక్చువల్లీ హ్యూమన్స్ మీద కాకుండా మదర్ థీమ్ అది. మదర్ అంటేనే మనకు అమ్మ, అమ్మ అంటే భూమే కదండి. సో ఆ భూమి అంటే హృదయం. సో నేను ఈ పిక్చర్ ద్వారా నేను మదర్ని, అలాగే మన నేచర్ని, అర్త్ని అన్నీ కలిపి చూపించానండి.
ఈ ఫీల్డ్ ఎప్పటి నుంచి ఉన్నారు మీరు?
నేను లాస్ట్ 6 మంత్స్ నుంచి ఉన్నానండి.
అంతకుముందు
నేను టీచర్ అండి. గౌతమి విద్య లేదు, నార్మల్ టీచర్ నేను, ప్రీ ప్రైమరీ టీచర్ నేను.
ఆర్ట్ టీచరా?
గౌతమి నాది డిగ్రీ కంప్లీట్ అయింది, పీపీటీసీ కంప్లీట్ అయింది. ఇప్పుడు నేను టీటీసీ చేస్తున్నానండి.
ఓకే, ఆర్ట్ సైడ్ రావాలని మీకు ఎట్లా?
నాకు త్రూ మా వారి ద్వారా అనిపించింది, అంటే చేసేదానిలో నుంచే కాకుండా విభిన్నంగా ఆలోచించు అని చెప్పి తను ఎంకరేజ్ చేశారు నన్ను. సో మా వారి సపోర్ట్తో నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను.
ఓకే, ఈరోజు ఈ ఆర్ట్ ఇంతమందిలో మీ ఆర్ట్స్ ఎలా ఉంది మీకు ఎలా?
అది నాకు అసలు చెప్పలేకుండా ఉందండి. I'm so glad ఈ ఈవెంట్లో నేను నా ఆర్ట్ ఇక్కడ ప్రజెంట్ చేయడం. దీంతో పాటుగా నేను ఒక పెన్సిల్ ఆర్ట్ కూడా చేశాను. సో ఈ 2 ఆర్ట్స్ ఇక్కడ ఉండడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే, కొత్తగా జనరేషన్ నేర్చుకునే వాళ్ళకి మీరు ఏం చెప్పాలి?
ఆర్ట్ అనేది లైక్ మనం ఒకటి కళని మనం చూపించడమే కాదు, మనం ఎప్పుడైనా సంతోషంగా అనిపించినా, బాధగా అనిపించినా, ఆ స్ట్రెస్ నుంచి బయటికి రావాలన్న కళ అనేది మనకి చాలా చాలా ఉపయోగపడుతుంది. మన తరతరాలకి, మన తర్వాత వాళ్ళకి మనం ఏమైనా ఎక్స్ప్రెస్ చేయాలి అంటే మనం ఇలా ఆర్ట్ ద్వారా కూడా మనం చూపించవచ్చు.
ఆర్ట్ మీరు కంటిన్యూ చేసుకుంటూ జాబ్ చేసుకుంటారా ఎట్లా మరి?
అవునండి, మాకు ఈ సందర్భంగా నేను మా స్కూల్ మేనేజ్మెంట్కి కూడా thank you చెప్పాలనుకుంటున్నాను. మా ప్రిన్సిపల్ శారదా మ్యామ్, మా ప్రిన్సిపల్ మ్యామ్ పేరు శారదా అండి, శారదా మ్యామ్.
మీ ప్రిన్సిపల్ ఎక్కడ ఏం లేదు
మా స్కూల్ గౌతమి విద్యాక్షేత్ర దీప్తి శ్రీనగర్ అండి, మదీనాగూడ. స్కూల్ పేరు గౌతమి విద్యాక్షేత్ర. ఆ మ్యామ్ నాకు చాలా సపోర్ట్ చేశారు. లాస్ట్ 6 మంత్స్ నుంచి ఎవ్రీ సాటర్డే హాఫ్ నాకు పర్మిషన్ ఇచ్చారు. సో ఆ మ్యామ్ తో అండ్ నా senior coordinator Sushmita ma'am, నా కొలీగ్ దీపిక, వీళ్ళందరూ నాకు హెల్ప్ చేశారండి.
Thank you so much.
నేను పికాసో స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో డిప్లొమా కంప్లీట్ చేశాను. సో ఈరోజు వచ్చేసి పెయింట్ మదర్ డే సందర్భంగా వేసిన పెయింటింగ్ ఇది. దీంట్లో ఏంటంటే ఒక తల్లి నవమాసాలు కని మోసి కన్నిన, ఒక నిమిషం కట్ చేయండి మళ్ళీ.
Okay madam.
ఒక స్త్రీ నవమాసాలు కని మోసి ఒక పునర్జన్మనిస్తూ ఒక బిడ్డకి జన్మనిస్తుంది. సో అలాంటి కాన్సెప్ట్లో ఏంటంటే పురిటి నొప్పులు ఎంత పడినా కానీ అవన్నీ మర్చిపోయి ఒక బిడ్డను ఎప్పుడైతే హత్తుకుంటుందో ఆ ఫీల్ అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అలాగే ఇటువంటి కార్యాన్ని ప్రకృతి కూడా అభినందిస్తూ ఈ లీవ్స్ ఇటు చుట్టూ ఏదైతే ఉందో అది అభినందిస్తుంది.
Okay madam, art side ఎప్పటి నుంచి మీకు ఇంట్రెస్ట్ అంటే ఏదన్నా?
సో నాకు చిన్నప్పటి నుంచి ఆర్ట్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, కాకపోతే ఎప్పుడు ఛాన్స్ దొరకలేదు. నా మ్యారేజ్ అయిన తర్వాత నాకు సపోర్ట్ దొరకడంతో నేను మళ్ళీ నా ఒక కెరియర్ స్టార్ట్ చేయడం జరిగింది అనమాట.
ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు ఆర్ట్స్?
నేను 1.5 ఇయర్ నుంచి నేర్చుకుంటున్నాను.
మీ ఇన్స్టిట్యూట్ పేరు?
The Picasso the school of arts.
అంటే కంటిన్యూ ఈ ఆర్ట్స్ సైడ్ కంటిన్యూ చేసుకుంటే ఏదైనా జాబ్ చేస్తారా లేదంటే ఎట్లా?
లేదు, నేను కొన్ని ఎంఎన్సీ కంపెనీస్లో జాబ్ చేశాను. ఆల్మోస్ట్ 5.5 ఇయర్స్ చేశాను. కానీ ఏంటంటే నాకు ప్యాషన్ ఉండిపోయింది అనమాట చిన్నప్పటి నుంచి. ఇది దాని గురించి కంటిన్యూ చేస్తున్నాను, ఇది కంటిన్యూ చేస్తాను. అంటే రికగ్నిషన్ వచ్చినా రాకపోయినా కానీ నాకు ఈ ఫీల్డ్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను కంటిన్యూ చేస్తాను.
ఈరోజు రవీంద్ర భారతి మీ ఆర్ట్కు రెండు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, అంటే ఎట్లా ఉంది?
అవును, అంటే కొత్త ఎక్స్పీరియన్స్ అండి ఇది. నా ఫస్ట్ ఆర్ట్ షో, చాలా బాగా అనిపించింది. అంటే పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళ ఒపీనియన్స్ తెలుసుకోవడము, వాళ్ళతో ఇంటర్వ్యూస్ అవి ఇస్తుంటే కూడా చాలా.
నా పేరు లావణ్య అండి. నాకు ఆర్ట్ అంటే చాలా ఇష్టము. చిన్నగా ఉన్నప్పటి నుంచి అయినా కూడా నేను వేసేదాన్ని, పిక్చర్స్ వేసేదాన్ని. కానీ అక్కడ నన్ను చాలామంది అప్రిషియేట్ చేసేవాళ్ళు, చాలా బాగా వేస్తున్నావు అని చెప్పేసి అని అన్నారు. కానీ వాడు పిల్లలకి నేర్పించండి అంటే బేసిక్స్ నుంచి నాకు నేర్పించడం తెలియదు. అందుకే నేను ఆన్లైన్లో సెర్చ్ చేస్తూ ఉంటే నాకు పికాసో ఆర్ట్ స్కూల్ నాకు దాంట్లో చూశాను అనమాట, ఆన్లైన్లో చూశాను.
అంటే లాంతరు, చిలకలు అంటే ఏం చూపెడుతున్నారు madam?
Mother and child concept చూపిస్తున్నాను సార్. ఎక్కడైనా తల్లి తల్లియే, ఒక మదరే, బర్డ్ అయినా ఒక హ్యూమన్ బీయింగ్స్ అయినా ఏదైనా కూడా తల్లి తల్లి అన్నట్టుగానే చూపిస్తున్నాను అనమాట. లాంతర్ ఏంటి, వెలుగునిస్తుంది లాంతరు. తల్లి కూడా పిల్లలకు వెలుగునిస్తుంది. అందుకని చెప్పేసి నేను లాంతర్ కాన్సెప్ట్ తీసుకున్నాను. ప్లస్ లాంతర్ ఇప్పుడు ఎవరికి తెలియదు, లాంతర్ అంటే ఏంటో కూడా తెలియదు. అది చూపిద్దాం. లాంతర్ ఇది యాంటిక్ పీస్ లాగా అయిపోయింది ఇప్పుడు. లాంతరే పిల్లలకి ఎవరికి తెలియదు. అది చూపించడానికే లాంతర్ తీసుకున్నాను నేను. బర్డ్స్ కాన్సెప్ట్ అయినా అంటే బర్డ్ అయినా హ్యూమన్ బీయింగ్స్ అయినా ఏదైనా కూడా మదర్ అండ్ చైల్డ్ అన్నట్టుగా చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్
ఆర్ట్ సైడ్ ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ ఆర్ట్ సైడ్ రావచ్చు.
ఏం సార్? ఆర్ట్స్ ఇన్స్పిరేషన్ అంటే నాకు నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ చాలా ఉండేది సార్. అట్లా అని చెప్పేసి నేను ఆర్ట్కి ఇందులోకి షిఫ్ట్ అయిపోయాను అనమాట.
బేసిక్ మీరు ఏం చేసేవాళ్ళు?
నేను టీచర్ సార్, యాజ్ టీచర్గా జాయిన్ చేశాను, మాంటెసరీ టీచర్గా చేస్తున్నాను. At the same time sir దగ్గర నేర్చుకున్నాక నేను ఇప్పుడు ఆర్ట్ క్లాస్ కూడా తీసుకుంటున్నాను స్కూల్లో. వాళ్ళకి లైన్ డ్రాయింగ్ నుంచి స్టార్ట్, మాకు సార్ ఎలా నేర్పించారు, అట్ the same time వాళ్ళకి నేను లైన్ డ్రాయింగ్ నుంచి నేర్పిస్తున్నాను పిల్లలకి.
ఈరోజు రవీంద్ర భారతి ఎంత పెద్ద షోలో మీరు పాల్గొన్నారు, ఎలా ఉంది?
Yes sir, this is the first time for us. మాకు ఇది చాలా గర్వంగా ఉంది. నేను కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను అన్నది ఒక చాలా నాకు హ్యాపీగా ఉంది సార్.
ఈ సైడ్ మీ సారు కానీ ఎట్లా ఎంకరేజ్ చేస్తారు?
ఏం సార్?
ఆర్ట్ సైడ్ మీ సారు కానీ స్కూల్లో టీచర్స్ ఎలా మీకు ఎంకరేజ్ చేస్తున్నారు?
చాలా మంది నేను వేస్తే వావ్ చాలా బాగా వేసావు, నిజంగా ఇట్స్ నిజంగా చాలా బాగుంది అని చెప్పేసి మా ఇంట్లో అందరూ మెచ్చుకుంటారు. ఈవెన్ నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా అప్రిషియేట్ చేస్తారు నాకు.
మీ సార్ ఎలా చేస్తారు మీరు?
చాలా బాగుందని చెప్పేసి అని సేల్కి పెట్టొచ్చు, చాలా బాగా వేస్తున్నావు అని చెప్పేసి అని అప్రిషియేట్ చేస్తారు, ఎంకరేజ్ కూడా చేస్తారు అట్ the same time. ఇందాకనే ఒకరు అడిగారు ఇది సేల్కి పెడతారా మేడం అని చెప్పేసి అని, కానీ ఇది నా ఫస్ట్ పిక్చర్ కాబట్టి ఇప్పుడు ఇంకా నేను దీనికి సేల్కి పెట్టను సార్.
నా పేరు Ramesh Bairu, Picasso the school of arts director and founder. And ఇక్కడ వచ్చేసి మేము రవీంద్ర భారతిలో కంప్లీట్ 45 మెంబర్స్, 45 మందితో ఆర్ట్ ఎగ్జిబిషన్ నిర్వహించాము. అండ్ ఇక్కడ చిన్నపిల్లలు స్టార్ట్ చేస్తే పెద్దవాళ్ళ వరకు, అంటే ఏజ్తో సంబంధం లేకుండా ఎండ్లెస్ లవ్ అనే టైటిల్తో నిర్వహించాము. దీనికి ముఖ్య అతిథులుగా మానవ కృష్ణ గారు అండ్ దైవజ్ఞ శర్మ గారు అండ్ రమారెడ్డి గారు మరియు మహేష్ గారు వచ్చారు. చాలా విజయవంతంగా పూర్తి చేశారు, కంప్లీట్ చేశారు. అండ్ అంతేకాకుండా మా చిన్నారి కళాకారులను అండ్ పెద్దలను ఆశీర్వదిస్తూ వాళ్ళ విలువైన సమయాన్ని మాకు కేటాయించారు. Thank you very much.
Me academy
మా ఇన్స్టిట్యూషన్ వచ్చేసి 2011లో ఎస్టాబ్లిష్ చేశాము. ఇప్పటికి 12 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది.
ఎంతమంది ఆర్ట్స్ మీ దగ్గర ఇప్పటి వరకు
ఇప్పటివరకు చిల్డ్రన్స్ వచ్చేసి ఒక 3000 మెంబర్స్ కంప్లీట్ చేశారు, 3000 మంది కంప్లీట్ అయింది. అండ్ ఆడవాళ్ళు పెద్దవాళ్ళు వచ్చేసి ఒక 600 మెంబర్స్ వరకు కంప్లీట్ అయి ఉంటారు.
ఎక్కడెక్కడ పార్టిసిపేట్ చేశారు సార్ మీరు ఆర్ట్స్?
ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటివరకు 16 ఎగ్జిబిషన్ చేశాము మేము. 16, దీంతో 16th exhibition ఇది. 16 ఎగ్జిబిషన్ వచ్చేసి ఏంటంటే నేషనల్ వైడ్ ఎగ్జిబిషన్స్ స్టేట్ గ్యాలరీలో చేసాము ఒకటి, అది నేషనల్ వైడ్ చేసాము యాక్చువల్గా. అండ్ రవీంద్ర భారతిలో ఇది థర్డ్ టైం. అండ్ ఇంకోటి వచ్చేసి మాకు కమిటీ హాల్ ఉంది ఒకటి, నియర్ బై కమిటీ హాల్లో ఒకటి చేసాము. ఇలా చూస్తే కంప్లీట్గా 16 ఎగ్జిబిషన్స్ కంప్లీట్ చేసాము.
ఈరోజు రవీంద్ర భారతి మామిడి హరికృష్ణ సార్ చేతుల మీదుగా అండ్ ఈ స్టూడెంట్స్ కూడా చాలా అప్సెట్గా మీరు మళ్ళీ హౌస్.
చాలా చాలా ధన్యవాదాలు మామిడి కృష్ణ గారికి. అండ్ అంతేకాకుండా మీడియా మిత్రులకి అండ్ ప్రింట్ మీడియాకి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే యాక్చువల్గా ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు thank you sir, thank you very much sir.
మన నెంబర్
కార్డు ఉందా?
నేను 500 ఫోన్పే చేస్తాను.
మేడం.